Rathrikala Prarthana. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన దేవ, గొప్పవాడ, పూజనీయుడ, సర్వలోక రక్షక, నీకు స్తోత్రములు, వందనాలు, వందనాలు, వందనాలు. ఉన్నవాడు అనువాడువైన మా దేవా, నీకు స్తోత్రములు నాయనా. త్వరలో మా కొరకే రానయ్యున్న మా ప్రియ యేసు, నీకు వందనాలు, స్తోత్రములు నాయనా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మదేవా, నీకు వందనాలు, స్తోత్రములు. అయా తండ్రి నాయనా, మార్పు లేనివాడా, అయ్యా తండ్రి నిరంతరము ఒకే రీతిగా ఉన్నవాడా, సజీవుడవైన మా తండ్రి, అయా నీకు వందనాలు, స్తోత్రములు. జీవాధిపతి అయిన మా తండ్రి, జీవాహారమై ఉన్న మా ప్రభువా, జీవజలమై ఉన్న మా తండ్రి, నీకు స్తోత్రములు నాయనా. నీకు వేలాది వందనాలు, స్తుతి స్తోత్రములు నాయనా. అయా తండ్రి, సమస్త సృష్టిని స్తుతిస్తూ ఉన్నవి ప్రభువా. అయ్యా తండ్రి, పరమదూతల సైతము తండ్రి నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు అంటూ నాయనా గాన ప్రతిగానము చేయిచు నిన్ను ఆరాధిస్తూ ఉన్నది ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రములు. అయా నీ ప్రజలమైన మేము అయా నిత్యము తండ్రి అయా నీకు కృతజ్ఞులమై ప్రభువా నిరంతరము నిన్ను స్తుతించువారుగా, నిన్ను గణపరుచువారుగా, నిన్ను మహిమపరుచువారుగా మేము ఉండుటకు సహాయం దయచేయమని వేడుకుంటూ ఉన్నాను. అయ్యా తండ్రి, ఈ యొక్క రాత్రికాల సమయంలో మాకు ఎంత గొప్ప అవకాశాన్ని, ధన్యతని మాకు ఇచ్చినందుకు వందనాలు. అయా నేరుగా నీ సన్నిధికి వచ్చే కృప ప్రభా, పరిశుద్ధుడవని, నువ్వు గొప్ప దేవుడవని, మహోన్నతుడవని ప్రభువా అయా తండ్రి చెప్పుటకు ప్రభువా, నిన్ను మహిమపరుచుటకు తండ్రి మా జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితులను తండ్రి నీ ఎదుట పెట్టుకు పెట్టుటకు నాయనా ఇచ్చిన ఈ తరుణం బట్టి, సమయాన్ని బట్టి నీ కొందనాలు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. సర్వోన్నతుడా, నీ కొందనాలు. నీ హస్తము చాపి అయా మమ్ము దీవించండి, ఆశీర్వాదకరంగా ఉంచండి నాయనా. ఉదయకాలం మొదలుకొని ఇంతవరకు నాయనా అయా ప్రతి ఒక్కరికి మీరు తోడై ఉండి నడిపించినందుకు వందనాలు. పనిపాటులు యందు మీరు తోడై ఉన్నారు, రాకపోకలు యందు మీరు తోడై ఉన్నారు. అయా నీ జ్ఞానమిచ్చి తండ్రి అయా మా ఆలోచనలన్నీ ప్రభువా ఈ దినమంత్యునైనా సరిగా ఉంచుటకు మీరు కృప చూపినందుకు వందనాలు, స్తోత్రములు నాయనా. ప్రతి అపాయం నుండి మమ్ము తప్పించినందుకు కూడా నీకు వందనాలు, స్తోత్రములు నాయనా. దయగలిగిన తండ్రి, కృపగలిగిన మా ప్రభువా, నీవు మా దేవుడివై ఉండి తండ్రి మా జీవితాలని తండ్రి అయ్యా తండ్రి ఆనందదాయకంగా ఉంచుచున్నందుకు నీకు వందనాలు, స్తోత్రములు. మా ప్రియ ప్రభువా, నీకే మహిమ చెల్లిస్తూ ఈ సమయంలో నా తండ్రి అయ్యా నీ బిడ్డల పక్షాన ప్రార్థిస్తూ ఉన్నాను. దేవా, ఈ సమయంలో నాయనా ఎంతమంది అయితే ఆయా పరిస్థితుల్లో ఉన్నారో, అయా కృంగిన వారుగా ఉన్నారు, బాధపడు వారుగా ఉంటున్నారు, అయా వారి చూ వారి జీవితంలో కలిగిన సమస్యలు బట్టి అయా తండ్రి ప్రభువా దుఃఖపడు వారు ఉంటున్నారు. అట్టి వారిని అందరినీ మీరు కనికరించండి, మీరు కృప చూపండి తండ్రి. మీ హస్తము చాపి తండ్రి నాయనా రోగముల చేత వారు బాధపడుతుంటే యేసు నీ నామములో వారికి స్వస్థత కలుగునుగాక ప్రభువా. వారికున్న వ్యాధి రోగములో నుండి ప్ర ప్రభువా వారికి విడుదల కలుగునగాకని ప్రార్థన చేస్తున్నాను. మేలు చేయండి, కృప చూపండి అయా, స్వస్థపరచండి, వారిని లేవనెత్తమని ప్రభువా. అయా నీకే వందనాలు. అయా దీర్ఘకాలిక వ్యాధుల చేత బాధపడుతూ అయా మంచానికి పరిమితమైపోయిన వారు వారు ఉన్నారేమో, ఈ సమయంలో వారిని జ్ఞాపకము చేసుకునండి నాయనా. మా ప్రియ పరలోకపు తండ్రి, అయా మమ్మ ఆదరించేవాడా, మమ్మ ఆదుకునేవాడా, అయా నీ సహాయము తండ్రి అట్టి వారిని లేపండి ప్రభువా. అయా నీ బిడ్డల జీవితాల్లోనైనా గొప్ప వెలుగుని అయా ప్రచురింపు చేయండి ప్రభువా. తండ్రి మీరు గొప్ప దేవుడివై నీ ఉన్నతమైన కార్యాలు జరిగించమని ప్రభువా అయా వేడుకుంటున్నాను. సర్వోన్నతుడా, సర్వాధికారి, మహోన్నతుడైన మా ప్రభువా, నీ గొప్ప కార్యములు జరిగించి నడిపించమని వేడుకుంటున్నాను. దేవ అప్పుల సమస్యలతో బాధపడే వారు ఉన్నారేమో, ఆర్థిక ఇబ్బందులతోనైనా అయా కుటుంబము అయా నలిగిపోయే పరిస్థితిలో వారు ఉన్నారేమో ప్రభువా. ఈ సమయంలో వారిని జ్ఞాపకం చేసుకునండి, వారిని దీవించండి ప్రభువా, దీవించండి ప్రభువా, వారి పరిస్థితులు మార్చండి ప్రభువా. అయా తండ్రి గొప్ప ఉన్నతమైన అయా భవిష్యత్తును వారికి దయచేయండి నాయన, ఉన్నతంగా వారిని దీవెనకరంగా ఉంచమని ప్రార్థిస్తూ ఉన్నాను. సర్వోన్నతుడా, మేలు చే దేవుడు నీవే ప్రభువా, నీ కనికరం నీ ప్రజలపై ఉంచమని నా తండ్రి వేడుకుంటున్నాను. అయా ఉద్యోగాలు లేక ఉన్నారేమో ప్రభువా, అయా తండ్రి ఉద్యోగముల కొరకు కనిపెట్టించున్నారేమో, అయా ప్రార్థిస్తున్నారేమో ప్రభువా. ఈ సమయంలో వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం. గొప్ప దేవుడా, అయా సర్వోన్నతుడైన మా ప్రభువా, సర్వ సృష్టికర్తవైన మా ప్రభువా, అయా వారికి ఉద్యోగాలు దొరుకునుగాక, మంచి ఉద్యోగాలు దొరుకునుగాక, వారి కుటుంబాలు తండ్రి ఆశీర్వాదకరంగా ఉండే గొప్ప ఉద్యోగాలు వారికి దొరికినగాకని ప్రార్థన చేస్తూ ఉన్నాను. మేలు చేసి నడిపించమని వేడుకుంటున్నాను. అయ్యా తండ్రి వివాహములు జరగవలసిన బిడ్డలు ఉన్నారేమో ప్రభువా, ఈ సమయంలో నాయన ప్రార్థనలు ఏకీభవిస్తున్నారేమో ప్రభువా, అట్టి వారిని జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితంలో కార్యం జరిగించండి, వారికి సాటైన సహకారులను ప్రభువా, భాగస్వాములు దయచేయండి నాయన, వారి భవిష్యత్తులు కట్టండి ప్రభువా, వారిని ఆశీర్వాదకరంగా ఉంచండి ప్రభువా, మేలు చేయమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. అయా సంతానం లేని బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకునండి నాయన. అయా ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు ప్రభువా, అయా ప్రార్థిస్తున్నారు నా ప్రభువా, మీరే సహాయము ప్రభువా, గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానమని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. అయా తండ్రి నీవు గర్భము తెరిస్తేనే నాయన తెరవబడును ప్రభువా, మూస్తే మూయబడును ప్రభువా. అయా గొప్పవాడా నీ కొందనాలు, మీరు కార్యము జరిగించండి నాయన, బిడ్డల యొక్క గర్భంలో తెరవండి ప్రభువా, గర్భఫలములు దయచేయండి నాయన. అయా మీరు కృప చూపు నడిపించమని వేడుకుంటూ ఉన్నాను. వందనాలు, స్తోత్రములు. అయా అయా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు తండ్రి, అయా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కొరకు ప్రభువా, అయ్యా అనేకమైన ఎగ్జామ్స్ రాయవారు అనేక మంది బిడ్డలు ఉంటుండగా వారి జీవితంలో అయ్యా మీ జ్ఞానము, ఆరోగ్యమును, శక్తిని, బలాన్ని, జ్ఞానాన్ని ఇచ్చి నడిపించండి తండ్రి. వారి భవిష్యత్తులో దీవెనకరంగా ఉండే విధముగా అయ్యా తండ్రి వారిని నడిపించి ఆశీర్వాదకరంగా ఉంచమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. అయా అనాథలు జ్ఞాపకం చేసుకునండి, విధవరాళ్ళు జ్ఞాపకం చేసుకునండి, ఆకలి దప్పికలతో అలమటించే వారిని జ్ఞాపకం చేసుకునండి. ఈ రాత్రికాల సమయంలో నీ ప్రజలందరిపై నీ కృప కనికరం ఉండునుగాకని ప్రభువా ప్రార్థన చేస్తున్నాను. మేలు చేసే దేవుడు నీవే, నీ కనికరం ఉంచండి. మా దేశాన్ని భద్రపరచండి, మా దేశానికి క్షేమాన్ని దయచేయండి. మా దేశానికి అయా రక్షకుడు నీవేని తెలుసుకునే సత్యము నాయన రక్షణ దయచేయమని ప్రభు వేడుకుంటూ ఉన్నాను. యేసు మా అధికారులను జ్ఞాపకం చేసుకున్నాను, దీవించండి. మరి ముఖ్యంగా సంఘాలని, సేవకుల్ని, పరిచర్యల్ని అయ్యా భారతదేశం అంతటా జరుగుతున్న నీ సేవ అంతటిని దీవించండి. ఏ ఆటంకములు లేకుండా అయ్యా అపవాది ఎంతగా కుట్ర చేసి తండ్రి నీ పరిచర్యనైనా ఆపాలని ప్రయత్నం చేసినా నువ్వు గొప్ప దేవుడు ప్రభు, నీ కార్యములు జరిగించేవాడు తండ్రి. అయితే నీ సేవకులకి తండ్రి, నీ ప్రజలైన వారికి సహాయము దయచేయండి. అయ్యా భారాన్ని, ఆసక్తిని, అయ్యా ధైర్యాన్ని నీ కొరకు నిలబడాలి నీ ప్రభ అయ్యా గొప్ప విశ్వాసం కనపరిచి తండ్రి నడిపించమని, వాడుకుని ప్రభ అనేక మంది రక్షణలోకి నడిపించమని వేడుకుంటున్నాను. అయా నీ సేవకుల సంఘాలను భద్రపరిచాడు. ప్రతి అపాయము నుండి ప్రభ, ప్రతి శత్రువు బారి నుండి తండ్రి, మతోన్మాదులు బారి నుండి సంరక్షించి నీ కృపలో భద్రపరచమని వేడుకుంటున్నాను. ఈ రాత్రికాల సమయంలోనైనా అయ్యా పనిపాటు చేసుకుని గృహాలు చేరుకున్నంత వరకు మీరు కృప చూపినందుకు వందనాలు. ఇంకా నైనా అనేక మంది ఇంకా అయా డ్యూటీల్లో ఉన్నారేమో ప్రభా, ప్రయాణాలు చేస్తూ ఉన్నారేమో ప్రభా, వారి చుట్టూ నీ కంచి కాపుదల భద్రత ఉంచమని ప్రార్థిస్తున్నాం. అయా నైట్ డ్యూటీలు చేసే వారికి కూడా మీరు తోడై ఉండి మీ సహాయము దయచేయమని వేడుకుంటున్నాం. అయ్యే రాత్రికాల సమయంలో ఎంతమంది ప్రయాణాలు చేయుచున్నారో వారికి తోడై ఉండి నడిపించమని కూడా ప్రార్థన చేస్తున్నాను. కనికర పూర్ణుడా, మీరు కృప చూపండి తండ్రి. అయ్యా తండ్రి నీ రెక్కల నీడలో అయ్యే రాత్రికాల సమయంలో అందరినీ సంరక్షించి కాపుదలు ఇచ్చి నడిపించమని వేడుకుంటూ, నీ చిత్తమైతే మరొక దినాన్ని చూసి అంతవరకు నైనా నీ కృపలో భద్రపరచమని, సుఖమైన నిద్ర మా అందరికీ దయచేయమని, అయా తండ్రి నీ కనికరమున కృప అయా నీ ప్రజలందరిపై ఉంచి భద్రపరచమని నీ ప్రార్థన నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.